హాయ్ ఎవ్రీవన్, ఇది వచ్చేసి గల్లగురిగిలాగా ఒకటి తీసుకొచ్చారు మా వారు. లాస్ట్ ఇయర్ జనవరిలో స్టార్ట్ చేశాను. ఏదైనా మిగిలింది అందులో వేయడం. చూడండి, మనం ఏదో సంపాదించాల్సిన అవసరం లేదు, బయటికి వెళ్ళి ఇంట్లో ఉన్నదాన్నే పొదుపు చేస్తూ ఉంటే చాలు, మనం కూడా జాబ్ చేసినట్టే అండి. అనుకోకుండా ఇది పగిలిపోయింది. అందులో మా బాబన్ని డబ్బులు ఇందులో వేస్తుండు. చూడండి ఎన్ని సేఫ్ అయినాయి అనుకుంటుండ్రు మీలో. మీకు నచ్చితే ఇలానే చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గెస్ చేయండి ఎన్ని డబ్బులు ఉంటాయో మొత్తం. మనం ఏదో బయటికే వెళ్ళి జాబ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆడవాళ్ళు ఇంట్లో ఉండి చిన్న చిన్న పొదుపులు చేస్తే కూడా ఇలా సేఫ్ అయితే టైంకు కూడా మిగులుతాయి మనకు. అబ్బా, చూస్తుంటే ఎన్నో హ్యాపీ అనిపించింది వీటిని చూస్తుంటే. Thank you everyone.